కాకినాడ రూరల్ మండలం సర్పవరంలో జీసస్ గ్రేస్ మినిస్ట్రీస్ వ్యవస్థాపక అధ్యక్షులు, Kakinada City and Suburban Association అధ్యక్షులు రెవరెండ్ డాక్టర్ వెన్నపు ప్రసాద్ పాల్ మనవరాలు బ్లెస్సింగ్ రూత్ జన్మదిన వేడుకలు ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా ప్రసాద్ పాల్, రమా రూత్ దంపతుల మనవరాలు, ప్రసాద్ బాపాల్ కుమారుడు శ్యామ్ మరియు రమ్యల కుమార్తె అయిన బ్లెస్సింగ్ రూత్ పుట్టినరోజును పురస్కరించుకొని కుటుంబ సభ్యులు, బంధువులు, సంఘస్థులు, పాస్టర్లు ప్రత్యేక ప్రార్థనలతో వేడుకను ప్రారంభించారు. రెవరెండ్ డాక్టర్ వెన్నపు ప్రసాద్ పాల్ మరియు ఆనంద్ తలారి పర్యవేక్షణలో స్తుతి కృతజ్ఞత కూడికను ఏర్పాటు చేసి ప్రతి ఒక్కరికి విందు ఏర్పాటు చేశారు. ముందుగా కేక్ కట్ చేసి ప్రార్థనలు నిర్వహించారు. ఈ కార్యక్రమంలో Bishop Joseph Benny, Bishop Mera Jesudas, Reverend M D Raju, Reverend Anakayesu, Bishop Adapa Vijay Kumar, parent Paramesa, Reverend Steven Bairagi Samuel, Samuel Salapareddy, Napoleon Krishnababu తదితరులు పాల్గొన్నారు.
దేవుని నామానికి మహిమ కలుగును గాక. ఈరోజు మా మనవరాలు బ్లెస్సీ రూత్, అలాగనే నా యొక్క బర్త్డే సందర్భంగా మా సర్పవరం గ్రామంలో జేజీఎం చర్చ్లో కృతజ్ఞత కూడిక ఏర్పాటు చేసుకున్నాం. సంవత్సరంలో నీ దయాకిరీటం ధరింపజేసి ఉన్నావని దేవుడు వాక్యం చెబుతుంది. ఆయన దయాకిరీటం ధరింపజేశాడు. ఈరోజు దేవుని కృతజ్ఞతలు చెప్పుకున్నాం. ఈ యొక్క మీటింగ్స్లో అనేక మంది దైవ సేవకులు కాకినాడ పట్టణంలో నుండి జోసెఫ్ బెన్ని గారు, సిటీ సబర్బన్, అలాగే అనేక పాస్టర్స్ ఫెలోషిప్ ప్రెసిడెంట్స్ అంతా కూడా ఈ మీటింగ్కి వారు వచ్చారు. ఎంతో ఆనందంగా సంతోషంగా ఈ కార్యక్రమాన్ని మేము నడిపించుకున్నాం. వీరందరికీ చక్కని భోజనాలు, విందు ఏర్పాట్లు చేయడం జరిగింది. సో ప్రభు అందరినీ దీవించాలని, సుఖశాంతులతో నింపి ముందుకు నడిపించాలని కోరుకుంటున్నాం. దేవుడి మాటలు దీవించునుగాక.
దేవదేవునికి మహిమ కలుగును గాక. ప్రభునందు ప్రియ మరి దేవుని బిడ్డలారా, ఈరోజు సర్పవరములో వెన్నపు వారి గృహములో అద్భుతమైనటువంటి దేవుడు ఘనమైనటువంటి జన్మదిన వేడుకను మరి దైవ సేవకులు రెవరెండ్ బిషప్ మరి ఆ, వెన్నపు ప్రసాద్ పాలయ్య గారు వారి ఎన్నో సేవలు మరి ఈ యొక్క దేవుని సేవలోకి వచ్చి అనేక బీదలైన వారికి, బలహీనమైనటువంటి ప్రజలకి, సేవకులకి వారు ఎంతో అండగా ఉంటూ ఈ రోజు మరి దేవుడు ఒక కొత్త కొత్తగా నూతన సంవత్సరాన్ని ఇవ్వటం, అదే విధంగా మనవరాలు కూడా ఈ రోజు పుట్టినరోజు వేడుక ఘనంగా చేసుకోవడం చాలా అద్భుతం. చాలా మంది సేవకుల్ని అలాగే మరి బలహీనుల్ని ఆహ్వానించి చక్కటి ప్రేమ విందుతో వారి యొక్క సంతోషమైన బహుమానాలతో అందరిని కూడా ఆదరించి గౌరవించున్నారు. వారికి ప్రత్యేకమైన ధన్యవాదాలు. అలాగే మీడియా మిత్రులకు మరి ప్రెస్ వారికి ప్రత్యేకమైన ధన్యవాదాలు. Thank you.